రాలేదు పెద్ద అట్లా తీవ పెద్ద రాలే.
గట్టిగా.
అవునా? కొంత ఇట్లా ఇట్లా చూడు, ఈ పక్క ఏమన్నా
నిన్ననే నా ఈయననే నా ఈయననే అన్నా. ఇంకోసారి ఏ ఏ ఏ దాన్ని మీ ఈయననే కన్ఫర్మ్ రాత్రి వచ్చిందిలే ఆయననే అడుగన్నా. ఆయననే అన్నా మన ఇంట్లో అది పోయినా అన్నా.
నా రాత్రి ఏమన్నా వచ్చింటివే మా ఇంటికి?
రాలేదే, మనం ఏంటికొస్తాం?
మళ్ళీ ఎట్లా ఓపెన్ అయింది అది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
రాత్రి ఏమన్నా వచ్చింటివే మా ఇంటికి?
రాలేదే, మనం ఏంటికొస్తాం?
మళ్ళీ ఎట్లా ఓపెన్ అయింది అది?
ఏ మనం ఎద్దు వ్యాపారం అంటే మనం ఏంటికొస్తాం? మనం ఏంటికొస్తాం ఎద్దు వ్యాపారం?
మా ఇంట్లో రాత్రి దొంగతనం జరిగింది, అందుకు నువ్వేనా అని.
మనకేం పట్టింది?
మళ్ళీ నువ్వు కింద పెట్టద్దు, దా పోదాం రా.
ఏటి పోదామన్నా?
మళ్ళీ నువ్వు ఎట్లా ఓపెన్ చేసినావు ఇది? పోదాం రా.
ఏటి పోదామన్నా?
మళ్ళీ నువ్వు ఎట్లా ఓపెన్ చేసినావు ఇది?
నాకేం తెలుసు, నువ్వు ఓపెన్ చేయంటే నాకు రాలేదని.
అది అందరికి ఇచ్చినాం, ఎవరు ఓపెన్ చేయలేదు, నువ్వు ఒకనివే ఓపెన్ చేసినావు అది ఈ మార్కెట్లో.
నా ఇతనే అన్న రాత్రి వచ్చిన ఇతనే చూడన్నా ఓపెన్ కూడా చేసినాడు.
సో స్వామి తోడు మనకి అట్ట మన
నా ఫోన్ చేస్తా వాళ్ళకి వాళ్ళకి ఇది ఇతనే రాత్రి ఫోన్ రాత్రి రా అన్న పోదాం రా.
ఎవరు? రానా పోదాం
నాన్న ఏడిపోతున్నా,
ఏంటికి
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా ఎంత దూరం ఆలోచించావురా?
ఇది ఇతనే రాత్రి ఫోన్ రాత్రి రా అన్న పోదాం రా.
రానా పోదాం.
నాన్న ఏడిపోతున్నా.
ఏంటికి మన ఇంట్లో అది పోయిందిలే, మన ఇంట్లో అది పోయిందిలే.
మన పిల్లలు ఆడ ఎద్దులు కట్టేసినాను చూస్తున్నా.
రాత్రి నువ్వు చేసినావా లేదా?
సో అమ్మాయమ్మ తోడు నా పిల్లల తోడు,
నా లేదు నా అతనే.
మళ్ళా నువ్వు చేసినావా లేదా?
సో అమ్మాయమ్మ తోడు నా పిల్లల తోడు.
నా లేదు నా అతనే.
మళ్ళా ఆ డోర్ ఎందుకు తీసినావు రాత్రి?
నాకు అసలు ఏంది రాని మనం ఈ పద్దన వచ్చినాం.
ఏ ఎవరు?
అతనే అన్నా. నా రప్పదాం నువ్వు అన్నీ తీసుకొని పోయి
లచ్చిన తోడన్నా నా పిల్లల తోడు మనకేంది లేదు.
నువ్వు ఎంత తీసిపోయినావు?
మనకేం
ఏమేమి తీసిపోయినారా?
పదివేలు డబ్బులు మళ్ళీ ఒక ఫోను.
మనకైతే మా అమ్మ తోడన్నా నా పిల్లల తోడన్నా మా అమ్మ తోడన్నా.
అందుకేనా ఇక్కడ కూర్చోండి. నువ్వు లెక్క ఎడబెట్టినావు, మళ్ళీ నువ్వు ఇది ఎందుకు ఓపెన్ చేసినావు?
నువ్వే ఏంది రాలేదంటే అంటే నేను చూ
ఇంతమంది ఎవరు ఓపెన్ చేయలేదు, ఇది నువ్వే ఓపెన్ అయింది నీ చేతులతోనే.
లేదన్నా.
మంచానం నా ఇమ్మన్నా
మన నువ్వు ఇంకా మన పది మంది ఉన్నారు మా పిల్లలు.
ఏది ఇంకోతూరు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఇంకోతూరు ఓపెన్ చేయి, ఇంకోతూరు ఓపెన్ చేయది.
కాకపోతే విద్య అన్నది ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పేది విద్య అతనికి. ఇంతమందికి ఇచ్చినాము ఎవరికి
అవునా?
నా పిల్లల తోడన్నా నేనేటికి అడుగు అన్నమామ.
రాలేదంటే సరే మన మా డబ్బు నాది ఇప్పించేనా.
ఇది వద్దు, ఇప్పు తిప్పు,
ఏడ తిప్పులో నన్ను మీరు నన్నేనో
నా నా డబ్బులు కావాలంటే తీసుకోమన్నా.
దా దా పోదాం రా,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏడ తిప్పులో నన్ను మీరు నన్నేనో
నా డబ్బులు కావాలంటే తీసుకోమన్నా.
దా దా పోదాం రా.
నాకు ఫోన్ అన్న ఇమ్మన్నా, దాంట్లో డీటెయిల్స్ ఉన్నాయి.
ఆ ఫోన్ అంటే ఇచ్చే డబ్బులు అంట.
తూ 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 నా పిల్లల తోడన్నా మనం ఏంటివి నేను ఏడో కూలి అడుగు అడుగు అన్నాను అడుగు.
పదివేలు డబ్బులు పదివేలు డబ్బులు పోతే బాయ్
నాకు అవన్నీ తెలియదు, డబ్బులు అంటే తీసుకో, పిల్లడు మంచి పిల్లడు కాబట్టి చెప్తాను. డబ్బులు తీసుకొని ఆ ఫోను లక్ష రూపాయలు అవుతుంది, ఆ ఫోన్ ఇచ్చేయి.
అంతే. దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్న నావి.
మనకి తెలియదన్నా నా పిల్లల తోడన్నా మనోళ్ళు కూడా
ఆడ చెప్పేది వస్తురా వాళ్ళ,
తిడతారు నా దాంట్లో డీజిల్ అన్నీ ఉన్నాయి.
ఉన్న నన్ను మొక్కుతానా నాకు ఏందో నేను దారిపోతున్నా కూలికి
వద్దురా, ఆడ చెప్పేది వస్తురా,
దాంట్లో ఫోన్లో కూడా లక్షల లక్షలు డబ్బులు ఉన్నాయన్న.
ఉన్న ఉన్న ఉన్నా నా పిల్లల తోడన్నా అక్కడ
ఆడ చెప్పేది వస్తురా, వద్దురా, ఆడ చెప్పేది వస్తురా,
ఫోన్లో కూడా లక్షల లక్షలు డబ్బులు ఉన్నాయన్న.
ఉన్న ఉన్న ఉన్నా నా పిల్లల తోడన్నా అక్కడ రానన్నా నా బండి పోతుంది, బండ్లు లేవు, నేను మళ్ళా
ఆడ చెప్పేది వస్తురా. ఏం ఏం కాదురా రల్లి,
మరి మామూలు మాకు తీసుకున్నప్పుడు లేదా
నా ఏం తిన్నా
అంటే వాడు ఏంటి తీసుకున్నావు ఫోన్ పిల్లుంది,
రాత్రి?
తూ మా అమ్మ తోడన్నా, నా పిల్లలు తోడన్నా అడుగు.
నువ్వు నువ్వు ఫోన్ తీసుకోలేదా?
మా పిల్లలు నేను కూలికి వచ్చేస్తున్నా. తూ నా పిల్లలు తోడన్నా,
మళ్ళీ రాపోదాం రా, అడచు అడుచు చెప్పిపోదురా.
నేను అక్కడ అడుగుతాను, నా ఐదు పోతుంది అడుగు అని.
నువ్వు అదే మనక బాగా ఈడైతే ఎవరు కనుక్కోరని బాగా కూర్చున్నావు కదా, ఏం వద్దులే కానీ నువ్వు ఈడ ఈడైతే కనుక్కోరని ఈడ కూర్చున్నావు కదా.
ఇవాళ మా పిల్లలు డ్రైవర్లు రా
మళ్ళీ నీ నీ అది ఎట్లా ఓపెన్ చేసినాడు?
అదే అన్న రాత్రి ఇట్లా వచ్చింది, ఇట్లా అన్నాడు వచ్చేసింది.
అడుగు. ఆ వ్యాపారస్తుడు ఆయన కూడా అడుగు.
రాత్రి ఇట్లా అంటే ఇట్లా వచ్చేసింది అన్న. ఫస్ట్ నాకు ఫోన్ దాంట్లో డీటెయిల్స్ రాత్రి ఇట్లా అంటే ఇట్లా వచ్చేసింది అన్న.
నాకు అన్నప్పునే కూడా అడుగు.
ఫస్ట్ నాకు ఫోన్ దాంట్లో డీటెయిల్స్
నాకు అన్నప్పునే
అన్న ఉన్నాయన్న, ఫైల్స్ అన్న ఉన్నాయన్న.
తెలుదన్నా నా అన్న పిల్లన
లెక్క నువ్వే తీసుకో. ఆ ఫోన్ ఏడబెట్టి ఎవరికి ఇచ్చినావు చూపిస్తురా.
మానక ఉన్న ఉన్న నాకు
చూపిందిరా.
ఆ ఫోన్ ఎవరికి ఇచ్చినావు చూపిస్తురా.
నాకు తెలదన్నా.
ఆ టవాల్ ఉంది కదా, ఆ టవాల్ ఇట్లా చుట్టుకొని మగానికి ఇట్లా వేసుకొని వచ్చినాడు.
మన నేను అసలు నేను పద్దనకు వచ్చిన,
సీసీ కెమెరా
ఆ ఫోన్ ఏడుందో చూపిస్తురా.
నాకు తెలదన్నా. నేను ఏడు గంటలకి ఇక్కడ దిగిన సంతలో నాకు తెలదన్నా.
అయ్యో ఫోన్
నేను ఏడు గంటలకి ఇక్కడ దిగిన సంతలో ఉన్నా నీ కాళ్ళ
ఫోన్ చూపిస్తురా.
నా రా అన్న, నాకు ఫైల్స్ అన్నీ ఉన్నాయన్న.
మొక్కుతానన్నా, అవి సరిపోతుంది. ఉన్నా నీ కాళ్ళకు మొక్కుతానన్నా.
ఇప్పుడు ఫోన్ నువ్వు తీసుకోలేదా?
నువ్వు మా అమ్మ తోడన్నా, నాకు వద్దున్నా, నాకు వద్దున్నా, మీకు మొక్కుతా,
మళ్ళీ ఇది నీ దగ్గరే పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది ఇది పెట్టుకో,
అన్నీ తీసుకున్నావు కదా, అది కూడా
నాకు వద్దు తండ్రి,
ఇది కానీ పెట్టుకో, ఇది ఒకటి పెట్టుకో,
అది కూడా అది ఇల్లు కూడా తీసుకోపో.
వద్దు ఉన్న వద్దున్నా మీకు
ఇది పెట్టుకో,
అన్నీ తీసుకున్నావు కదా, అది కూడా
నాకు వద్దు తండ్రి,
ఇది కానీ పెట్టుకో, ఇది ఒకటి పెట్టుకో,
అది కూడా అది ఇల్లు కూడా తీసుకోపో.
వద్దు ఉన్న
ఇది ఒకటి పెట్టుకో.
నేను ఏదో నా పెళ్ళ
మన అయిపోయినా
నా నా పిల్లలు నా పెళ్ళాం కూడా లేదన్నా.
ఊరికే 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 కామెడీకి లేమ్మా.
నాకు నాకు
అవును అవునులే, కామెడీ కామెడీకిలే.
నా కాళ్ళ చేతులు.
పెద్దమ్మ ఇది అట్లా తీవ పెద్దమ్మ, రాలే ఇది, ఇది రాలేదు అట్లా తీవ.
మాకే రాలే,
అది చేయి బాగా
నీకు రాలే మాకు వస్తుందా?
లేదక్క, నాది ఏదో అట్లా తీవ.
మాకే రాలే.
అది చేయి బాగా
నీకు రాలే మాకు వస్తుందా?
లేదక్క, నాది ఏ
వేసేసాడు, బాగా వేసేసాడు.
బాగలేదు.
అట్లా మగ పిల్లలతో తీపించుకోవాలా.
అయ్యో
వచ్చింది
తీయల్లా వేయల్లా?
ఏది ఏక్క ఏంకంత ఈజీగా తీసివి, ఏంకంత ఈజీగా తీసివి,
తీయాలా?
ఏ అంత ఈజీగా తీసివి? ఏం లేదక్క, రాత్రి దొంగతనం జరిగింది మా ఇంటికి వేసింటే అందుకక్క.
పట్టు తీసినాను పట్టు.
అట్లా కాదక్క, ఎట్లొచ్చింది అనక.
అయ్ ఏం ఎట్లా వచ్చింది?
ఎట్లొచ్చిందంటే బీగం ఇట్లా పెట్టింది, తీసింది.
తీయమంటే తీసినాను.
అట్లా కాదు పెద్ద,
ఏం ఎట్లా వచ్చింది?
ఎట్లొచ్చిందంటే బీగం ఇట్లా పెట్టింది, తీసింది.
తీయమంటే తీసినాను.
అట్లా కాదు పెద్దమ్మా, రాత్రి ఏం జరిగిందంటే దొంగతనం జరిగింది.
ఆడు కనిపెట్టి ఇంకేం చేస్తావు
పట్టు పట్టు.
అట్లా కాదు, ఎంత ఈజీగా వచ్చింది ఎట్లా అని.
అయ్
మళ్ళీ అదే చెప్తావే.
అట్లా కాదు పెద్దమ్మ, రాత్రి మా ఇంట్లో దొంగతనం జరిగింది.
మళ్ళీ ఈజీగా వచ్చి ఇట్లా పెట్టి ఇట్లా తీస్తారు.
అది సరే
ఎంత అది ఎంత బీగ వచ్చింది
తీ పట్టన్నా.
కాదక్క, ఎంత ఈజీగా వచ్చిందక్క.
ఏంది తీయమంటే తీసినాను ఇంత ఈజీగా వచ్చింది అంటాడు. ఇదే తీయమంటే తీసినాను ఇంత ఈజీగా వచ్చింది అంటాడు.
కాదక్క, ఇది రాత్రి మా ఇంటికి వేసింటిమే, వేసింటే దొంగతనం జరిగింది, ఎవరన్నా తీస్తారేమో అని వచ్చినా నేను, సరిపోతుందేమో అని. నీకు ఎంత బాగా వచ్చింది ఏం కా అంత అని.
మళ్ళీ ఏమో మాకు తెలియదప్ప.
ఎంతమందికి ఒక నూరు మందికి ఇచ్చినానుక అందరూ ఎవరు తీయలేదు.
పట్టు పట్టు.
ఇక పెద్దమ్మ ఏం అంత పెద్దమ్మ,
అంటే ఇప్పుడు నే నేను తీసినానా వచ్చి?
అదే ఎంత బాగా తీసినావు ఎందుకు?
అదే నేను ఆట తీసినానా అంటే,
అట్లా కాదక్క, అదే ఎంత బాగా తీసినావు ఎందుకు?
అదే నేను ఆట తీసినానా అంటే,
అట్లా కాదక్క, ఆడ ఇప్పుడు ఇది ఎవరికి రాదు ఇది.
ఇప్పుడు తీయమన్నా తిన్నా పట్ట తీయమన్నా తీసినాను, మళ్ళీ ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది అంటే ఏం చెప్పాలి నీకే?
అక్క ఏక
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏక
తీయమన్నా తీసినాను, మళ్ళీ ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది అంటే ఏం చెప్పాలి నీకే?
అట్లా కాదు పెద్దమ్మ, ఇది ఎవరంటే వాళ్ళు ఎవరు తీయలేదు ఇంతవరకు. నూరు మందికి ఇచ్చినాను, ఎవరు తీయలేకపోయినారు.
పట్టనా పట్ట.
అక్క ఏమైనా మంత్రం ఏమైనా అయినావాక?
మంత్రం వేసినాను పట్టు.
అక్క ఎట్లా తీసినావక్క? తీసినావక్క?
మంత్రం వేసినాను పట్టు.
అక్క ఎట్లా తీసినావక్క?
ఈ అప్ప ఏంది అప్ప?
పెద్దమ్మ ఎట్లా తీసింది?
ఎట్ట తీసిందో చెప్తా.
పట్ట
పెద్దమ్మ ఎట్లా తీసింది?
పట్ట.
రాత్రి ఆయమ్మను వచ్చింది మీ ఇంటికి.
అవునక్క,
మీ ఇంటికి నేను వచ్చిన ఇంటికి నేను వచ్చినానా?
నువ్వు వచ్చి తీసుకున్నావు మా ఇంటికి వచ్చి,
అదే మీ ఇంటికి వచ్చినానా నేను?
నువ్వు వచ్చి తీసినావక్క మా ఇంటికి?
మళ్ళీ లేకపోతే మళ్ళీ
మళ్ళీ ఎట్లా తీసినావక్క నాకు అర్థం కాలే. పెద్దమ్మ ఎట్లా తీసింది?
చెప్పింది ఇట్లా పట్టినాడు.
నువ్వు ఎట్లా నువ్వు అవుతురు పెద్దమ్మ, నువ్వుది
నాకు రాదప్పా నీ బిగుమొద్దు నీవు.
నువ్వు అవుతూరు తీ పెద్దమ్మ, పెద్దమ్మ నువ్వుది
నాకు రాదప్పా నీ బిగుమొద్దు నీవు.
నువ్వు అవుతూరు తీ పెద్దమ్మ.
నేను తీను.
అయ్యయ్యో, ఆ పెద్దమ్మకి ఆ పెద్దమ్మకి
నాకొద్దు, నాకు అవసరమా?
తీయమంటే తీసినాను చూడన్నా.
పోతాలేదు అక్కడ.
మా
బాగా
అన్న కూడా ఈడ ఉండేటట్టు చూ చెప్పన్నట్ట.
ఏ నా చెప్పన్నా, ఈ అవ్వ బాగా తీస్తా తీసింది అందుకు.
ఏ పని పెట్టగిన వచ్చినావా ఎట్లా?
కళ్ళు తిరుగుతాడా?
తీయమంటే తీసినాను,
ఏ దొంగతనం జరిగింది అంటే
అట్లా కాదనా, ఇప్పుడు రాత్రి మా ఇంటి మా ఇంటికాడ వేసింటి మే వేసింటే ఇది ఫ్రీగా అక్క బాగా తీసేసింది, ఎట్లా తీసింది అక్క అని అడుగుతున్నా.
అక్కకి అనుమానం,
ఎట్ట తీసింది? చేత్తో తీసింది పో.
ఎంత తీసినా ఏమిటో తీసినా,
అది
అక్కకి అనుమానం ఉందేమో,
చేత్తో తీసింది పో.
ఎంత తీసినా
అక్కకి అనుమానం ఉందేమో, బొయ్యకాలు తీసి అనుమానం ఉంది.
ఏమన్నబ్బా?
అట్లా కాదనా, ఏ మనము ఇంట్లో పెట్టింటే ఎవరు ఏంటన్నా నూరు మందికి ఇచ్చినా ఎవరు తీయలే.
రాత్రి వచ్చిండే నేను చూసినాను నీట్గా. రాత్రి దాంట్లో కూడా చెక్ చేసింది కదా, ఎవరో చీర శారీ.
ఆడాయమ్మ కదా
ఏటి బయట వస్తాను
నాకేం పట్టింది పోయాక ఆడ పట్టే.
ఏమో వాళ్ళు అంటున్నారే.
పెద్దమ్మనేమన్నా?
పిచ్చాదు గౌడు తగ్గుతా చూడే.
ఏ పెద్దమ్మా
పిచ్చాదు గౌడు తగ్గుతా చూడే.
ఏ పెద్దమ్మా కాదు, ఆ అమ్మాయి తీసింది నీట్గా అని. ఏదో అవుతూరు నువ్వు అవుతూరుది
నేను తీయా.
దొంగతనంగా వచ్చినారు,
ఒకతూరు తీ పెద్దమ్మా,
నేను
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నన్ను నువ్వు అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతా.
నేను తీయా.
దొంగతనంగా వచ్చినారు,
ఒకతూరు తీ పెద్దమ్మా.
చేసినారంటే ఏంటది?
ఏ
అట్లా కాదక్క, ఇది చూడక రాలేదు చూడక.
మాట్లాడతానా? ఏంట్రాలే
అయ్యో రామ, అయితే ఒకతూరు తూ తీ పెద్దమ్మా.
అక్కడ.
ఆ, నాటకాలు చేస్తాడావు
అయ్యో
చేయద్దావా ఇచ్చేవా నువ్వు?
కానీ
పోతున్నా తీవా?
ఏమో నేను ముట్టుకోను.
తీసినారు
నువ్వు ముట్టుకోవా?
ఎట్లొచ్చింది?
దూరం రాలేదు చూడుక, రాలేదు కా ఇప్పుడు.
రాలేదే. నాటకాలు చేస్తాడావు ఎట్లా?
అయ్యో
జోక్ చేసాకొచ్చు అయితే
ఏం ఎట్లా కానొస్తాడు
కాదు పెద్దమ్మ, రాలే పెద్దమ్మ.
ముందు పోయేది నేర్చుకో.
కాదా? నీ కంటికి ఎట్లా కానొస్తాడా?
రాపా పోదాము.
రానే ఎట్లా కానొస్తాడా నీ కంటికి?
ఎట్లనా ఎట్లనా?
ఎట్లా
ఏం దొంగతనాలకు ఎట్లా కానొస్తాడా నీకే?
నా నువ్వు తీనా నువ్వు తీనా నా నువ్వు తీనా నువ్వు తీనా నా నువ్వు తీనా నువ్వు తీనా?
నాకు రాలే.
ఇది అది మీ తీస్తారన్నా ఆ పని వాటికి.
ఏది రాలేదా?
రాలే రాలే రాలే.
ఏది
యూట్యూబర్లే వాళ్ళు, చెప్పు మళ్ళీ సీరియస్ అవుతారు.
లేదు లేక ఒక యా బీగాలంటే అవి తీయకూడదని మేము వీడియో తీస్తుంటాం అనమాట. అట్లా నువ్వు యా నువ్వు యాదంటే అవి తీయద్దక్క, యావంటే అవి తీయద్దక్క, వీడియో తీస్తుంటాం అనమాట. అట్లా నువ్వు యా బీగాలంటే ఆ బీగాలు తీయద్దక్క కానీ
తీసి ఇచ్చినాం. ఎట్లు తీసినావో దొంగతనం జరిగింది అంటే మాకు తెలుసుకోకుండా ఎట్లా తెలుస్తుంది?
దొంగతనం కాదక్క, నువ్వేమన్నా తిన్నావా అని.
ఏనా అట్లే ఒకసారి ఏనా
బిరిగా తరం పట్టుకో.
ఓ భలే తీసినావు అన్నా. సరే పోదాం తీసినావు అన్నా. సరే పోదాం రా.
ఎక్కడ
ఇంతమంది తీసినారు, ఎవరికి రాలే. ఎక్కడికంటావు? రాత్రి అవన్నీ తీసుకొని పోతావు చూడు మా ఇంట్లో నుంచి. ఫోను అన్నీ దింగేసివి కదా, ఫోను బట్టలు అన్నీ.
యా ఏడా
ఇద్దరా తేడా ఇంట్లో.
యా ఇంట్లో
నువ్వు ఊరికనే నన్న పోదాం రా, నన్న పోదాం రా.
ఎక్కడ రావాలన్నా? ఎక్కడ రావాలన్నా?
నా నువ్వు సతాయిద్దు పోదాం రా.
ఎక్కడ రావాలా?
అన్నీ దెంగేసి అన్నీ తీసేసుకొని ఏం అవుతారము నువ్వు చేస్తానవా?
ఏ అవతల చేస్తాను వేటాడా? ఏది నువ్వు చేస్తాండవా?
మళ్ళీ తీసేసుకొని ఏం అవుతారము నువ్వు చేస్తానవా?
ఏ అవతల చేస్తాను వేటాడా? ఏది నువ్వు చేస్తాండవా?
మళ్ళీ
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
ఆడ ఎవరికి రాలే, ఎవరికి రాలేడా?
యాడా యాడికి పోదాంపా?
బీగంపా పోదాంపా, ఇస్తే మంచిది, లేదంటే పోదాంపా.
ఎక్కడ పోలా? ఎక్కడ రావాలా?
పోదాం, ఇస్తే మంచిది, లేదంటే పోదాం
ఎక్కడ పోలా? ఎక్కడ రావాలా?
పోదాంపా చెప్తా.
ఎక్కడ రావాలా చెప్పు.
అన్ని దెంగేసాకైతే ఫస్ట్ ఉంటావు, అవతల వాళ్ళు చేస్తారు, నువ్వు చేస్తావు.
అవతారం చేస్తాడవా? ఏంది నువ్వు నా బీగం తీయమంటే
మళ్ళీ ఇంతమంది తీయలేకపోయినారు, ఇంతమంది తీయలేకపోయినా నువ్వు తీసినావే.
బీగం తీయమంటే నాకు బీగం బాగా చెప్తాను నువ్వే.
బీగము అవన్నీ కాదు కానీ రా పోదాం రా. కానిలే రా, ఇంతమందిని చూసింటా, ఎవరు రాలేదు తీసేకి నీకు వచ్చింది.
యాడికి స్టేషన్ కాడికి పోదా?
మళ్ళీ ఫస్ట్ ఇది తీసుకుందిరా, నువ్వు ఫస్ట్ తీసుకో, నాకొద్దు తీసుకో, నువ్వు తీసినావు నువ్వు మళ్ళీ నువ్వు ఫస్ట్ తీసుకో, నాకొద్దు తీసుకో, నువ్వు తీసినావు నువ్వు మళ్ళీ
నాకేం పట్టింది? ఏం అవతారం చేస్తావా? నాకేం పట్టింది? ఏం అవతారం చేస్తావా?
బీగలు తీసినావు, నువ్వు అది తీసుకొని వచ్చేకి నాకు తెలీదా?
ఎక్కడికరా రా పదరా.
అది తీసుకొని పోదురా, రా తీసుకుందిరా.
ఎక్కడ నాకేటి కదే ఎక్కడ అవతారం చేస్తావా?
మళ్ళీ బీగలు తీసినావు నువ్వు అది తీసుకోలేవా?
బీగం తీస్తే బీగం తీస్తే నాకేం సౌండ్ భయ్యా? బీగం తీయమంటే
మళ్ళీ ఇంతమందికి ఇచ్చినాను, ఇది నువ్వు తీసుకుందిరా, తీసుకుందిరా.
చెప్తానికి చెవిలే.
సరేలే, అంటే ఇంకోసారి తీద్దురా, ఇంకోసారి పెడతారా?
బీగం తీస్తే నాకే సౌందయ్యా? ఏమేమి మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ నీకు తిరుగుతుందే?
తలకాయ తిరుగుతుంది నాకే సౌందయ్యా?
ఏ నీకు తిరుగుతుందే?
బీగం తీవన్నా బీగం తీసాను. ఏది మాట్లాడదు నువ్వు?
మళ్ళీ రా పోదాం రా, పోదాం రా.
ఎక్కడ పోతావు? యాడికే?
మా నావన్నీ మంచానికి ఇస్తే బాగుంటుందన్న, నావన్నీ మంచానికి ఇస్తే బాగుంటుంది, అన్ని మంచానికి ఇస్తే బాగుంటుందన్న, నావన్నీ మంచానికి ఇస్తే బాగుంటుంది.
ఏది నీవన్నీ? ఏది నీవన్నీ చెప్పు. ఏంటి చెప్పు. ఏది నీవన్నీ? ఏది నీవన్నీ చెప్పు. ఏంటి చెప్పు. బీగంతో నాకు చేసావు.
డ్రస్సులు అన్ని చీరలు ఫోను డబ్బులు బీరువాలు అన్ని బీగాలు తీసి తీసుకొని పోయినావు.
యాడా
అవన్నీ నేను అడిగితేనే పోదాం రా.
యాడ బీగ ఏ అవతారం చేస్తాను? ఏ అవుతా?
నువ్వు చేస్తానేమో, ఇంతమంది తీయమంటే తీలే, మళ్ళీ నువ్వు తీసినావు, ఎవరికి తీసేకి రాలేదు మళ్ళీ.
బీగం తీసినాక నాకు సంబంధమయ్యా? బీగం బీగం తీసినా బీగం తీసినాను బాగా చెప్తాను.
అవన్నీ అవన్నీ వద్దు కానీ పోదాం రా, అవన్నీ అవన్నీ వద్దు కానీ పోదాం రా.
అవన్నీ వద్దు కానీ అడగప్పా. అవన్నీ వద్దు కానీ అడగప్పా.
దో నాకు మెంటల్ తెప్పిద్దు, పోదాం రా.
నాకు ఏ అవతారం పోలీసుల దగ్గరికి రా.
రా మళ్ళీ పోదాం రా. దా ఇది తీసుకొని పోదురా. రా రా మళ్ళీ పోదాం రా.
ఏ అవతారం పోలీసుల దగ్గరికి రా.
దా ఇది తీసుకొని పోదురా. రా నువ్వు.